Hi friends, good evening అందరికీ. Welcome to live chat. Hi friends, welcome to live chat. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే కొంచెమే బాగున్నా. Welcome to live chat friends. యూట్యూబ్లో ఉన్న వాళ్ళు, యూట్యూబ్ యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ లైవ్లోకి రండి friends. Welcome to live chat. Hi, good evening. Live చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Hi friends, welcome to live chat. Live చూస్తున్న వాళ్ళందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. ఇలా ఉంటుంది మనతోటి. టూ డేస్ లైవ్ చేయకపోతే ఎవరు లైవ్కి రారు. ఇంకా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. Hi friends, welcome to live chat. మా దగ్గర అయితే సంక్రాంతి ఫెస్టివల్ vibes start అయిపోయాయి. మరి మీ దగ్గర మీరు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు? హాయ్ ఫ్రెండ్స్, లైవ్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి. Thank you, thank you so much. లైవ్కి వచ్చిన వాళ్ళు ఎవరు కామెంట్ కూడా చేయండి. శృతియా? ఓ నువ్వేనా? ఇంకేంటి శృతి విశేషాలు? సంక్రాంతి vibes start అయ్యాయా? Hi friends, welcome to live chat. Four members live చూస్తున్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. అయ్యాయి మేడం అంటుంది మన Shruti. Okay okay, enjoy this days. ఇంకేంటి ఫ్రెండ్స్, తిన్నారా అందరూ? ఏం స్పెషల్ చేసుకున్నారు ఈరోజు? ముత్యాల పద్మ గారు హాయ్ అంటున్నారు. హాయ్ పద్మ గారు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి మీరు? Hi, good evening, welcome to live chat. నువ్వు కూడా ఉన్నావా? Okay, thank you, thank you Shruti. Vijayawada నుంచి చూస్తున్నారా? Okay okay, thank you so much అండి.
ఇంకేంటి విశేషాలు? ఫెస్టివల్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయా మీ దగ్గర? ఎట్లున్నారు అంటుంది శృతి. కొంచెం హెడేక్, కొంచెం హెల్త్ అప్సెట్గా ఉందిరా. అండ్ నువ్వెలా ఉన్నావు? అవునా అంటుంది శృతి. యా ఎస్, నిన్న మొన్నటికంటే కొంచెం బెటర్గానే ఉన్నా ఈరోజు. ఇంకొంచెం సెట్ అవ్వాలి. ఇంకా ఫ్రెండ్స్ ఫైవ్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పద్మ గారు ఉన్నారండి లైవ్లో? తిన్నారా ఏమైనా? I am full sick today. అవునా, ఎందుకు, ఏమైంది నీకు? నాకు ఫీవర్ వచ్చిందని నీకు కూడా ఫీవర్ వచ్చిందా? కాదు మా, మరి ఏమైంది? హోమ్ అంతా క్లీన్ చేసినాం. ఓహో అవునా, అంతే, అంతా ఒకేసారి చేస్తే అలాగే ఉంటుంది. అందుకే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చేయాలి నాలాగా.
ఇంకా ఇంకేంటి విశేషాలు? బాగున్నారా మీ వాళ్ళందరూ? సూపర్ అంటుంది Shruti. Okay, very good. ఇంకా ఫ్రెండ్స్ లైవ్లో ఎవరు లేరు కదా, అందుకే నేను కూడా లైవ్ చేయడం మానేసా. మన లైవ్కి ఎవరు రారు, వచ్చినా సపోర్ట్ చేయరని. బాగా హెడేక్ ఉంది అసలు. ఈ హెడేక్ నాకే ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాదు. టీ తాగుతున్నా మళ్ళీ అగైన్. అంటుంది శృతి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇంకా ఫ్రెండ్స్ అందరి ఇళ్ళల్లో పండుగ స్టార్ట్ అయ్యి ఉంటుంది, అందుకని లైవ్కి ఎవరు రావడం లేదు. ఓకే, రాకుంటామాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరగడము. ఓం నమో భగవతే తిన్నారా అంటుంది శృతి. జస్ట్ now రా, ఇప్పుడే తినేసా. రేపు ఏం టిఫిన్ చేయాలి? ఇంకా ఫ్రెండ్స్ ఇంకా ఏం చేస్తున్నారు అందరూ? త్రీ మెంబర్స్ లైక్ ఇచ్చారండి, thank you so much.
ఓం నమో భగవతే. Hi friends, welcome to live chat. Live చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చలి చలిగా ఉంది బాగా, ఇంకా తక్కువే అనుకోవాలి ఈసారి. ఇంకా అంతకుముందు అయితే బాగా ఉంటుండే, బట్ ఇప్పుడు కొంచెం తక్కువ అనిపిస్తుంది. అండ్ మీ దగ్గర ఎలా ఉంది ఫ్రెండ్స్ చలి? ఓం నమో భగవతే Vasudeva. Hi friends, welcome to live chat. Live చూసిన వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? లైవ్ చేయక చాలా రోజులు అవుతుంది, సో అందుకని ఈరోజు అయితే లైవ్ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఈరోజు లైవ్ చేయొద్దనుకున్నా, బట్ అదే అన్నమాట సంగతి. హాయ్ శృతి, ఎలా ఉన్నావు? నాకైతే ఫుల్ అంటే ఫుల్ హెడేక్ ఉంది, అందుకోసం నేను ఇప్పుడు ఒక టీ, వేడి వేడి టీ తాగుతున్నా. టీ తాగుతూ మాట్లాడుకుందాం, ఓకేనా? నాకైతే ఓకే, మరి మీకు? మస్తున్నారంటుంది Shruti, thank you. And hi Venkat గారు, ఎలా ఉన్నారండి? బాగున్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. హెడేక్ ఉన్నప్పుడు ఏం రెమెడీ ఫాలో అవుతే హెడేక్ తగ్గిపోతుంది? Super, thank you. Headache తగ్గాలంటే ఏమైనా రెమెడీ పాటించాలా? కొంచెం తెలిస్తే చెప్పండి వెంకట్ గారు అండ్ శృతి. మీరు అలాగా ఎలాగా ఉన్నారు? I'm fine అండి, I'm super.
వెంకట్ గారు స్ట్రెస్ తీసుకోకుండా మంచిగా స్లీప్ చేయండి అంటున్నారు. Thank you అండి. బట్ అక్కడే డిస్టర్బెన్స్గా ఉంది, స్ట్రెస్ బాగా ఎక్కువ అవుతుంది రోజు రోజుకి. అండ్ శృతి ఏదో గిఫ్ట్ పంపింది, ఏంటది? Hi friends, welcome to live chat. ఏంటో ఈ గిఫ్ట్స్. క్యాట్ ఉన్న పిక్ అది, నాకైతే సరిగా అర్థం అవ్వట్లేదు శృతి. ఇంకా వెంకట్ గారు ఏం స్పెషల్ అండి ఈరోజు? మీదేం కర్రీ శృతి ఈరోజు? మీ ఫింగర్కి ఉన్న రింగ్ స్టోన్ ఏం స్టోన్? వావ్, బాగా అబ్జర్వ్ చేశారు. బాగుందా? కనిపిస్తుందా? చాలామంది అడిగారు బాగుందా ఇది బ్రింజల్ కర్రీ. ఓకే, ఇది ఏం స్టోనో నాకు కూడా తెలీదు. అంటే నా నేమ్కి ఈ ఇది సెట్ అవుతుంది అంటే తీసుకున్నా. స్టోన్ నేమ్ తెలీదండి, తెలుసుకొని చెప్తా. నెక్స్ట్ లైవ్కు వస్తారు కదా, అప్పుడు చేసిన వాళ్ళని కనుక్కొని చెప్తా. చాలా కలర్స్ ఉంటాయి కదా, గ్రీన్, పింక్, వైట్లో ఉంటుందా మేబీ. మీ నేమ్ ఏంటి అని అడుగుతుంది శృతి. నా నేమా?
నా నేమ్ తెలీదా నీకు? నా నేమ్ తెలియాలంటే ఖచ్చితంగా నువ్వు రెసిపీస్ చూడాల్సింది. సేమ్ రింగ్ నాకు కూడా ఉంది, బట్ గ్రీన్ స్టోన్ ఉంది. ఓకే ఓకే అవును, నేను చెప్పిన కదా, గ్రీన్, పింక్, వైట్, ఆరెంజ్లో కూడా ఉంటాయి. మన నేమ్ని బట్టి ఏ ఏ స్టోన్ సెట్ అవుతే అది ఇస్తారు. తెల్వదు అంటుంది శృతి. నీకు నా నేమ్ తెలియాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోస్ అన్నీ చూడాల్సిందే. నమో భగవతే. హాహా చూస్తా చూస్తా చూస్తా. ఓకే ఓకే చూసి అప్పుడు చెప్పు నా నేమ్ ఏంటో నెక్స్ట్ లైవ్లో కలిసినప్పుడు, ఓకేనా? ఓకే అండి, వర్క్ ఉంది బాయ్ అంటున్నారు వెంకట్ గారు. ఓకే అండి, thank you so much లైవ్కి వచ్చినందుకు. చూసుకోండి సార్ మీ వర్క్, మీ వర్క్ ఇంపార్టెంట్ ఫస్ట్. బాయ్. ఇంకా ఓకే చెప్తా చెప్తా ఓకే చెప్పు. ఇంకా ఫ్రెండ్స్ ఫోర్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే మీరు ఎవరనేది నాకు తెలుస్తుంది. అండ్ ఎక్కడి నుంచి కామెంట్ చే లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టూ మెంబర్స్ ఉన్నారు, ఒకరు శృతి, ఇంకొకరు ఎవరున్నారు? ఓం నమో భగవతే. శృతి మీ ఇల్లు కూడా ఇక్కడ సైడ్ ఉంటే బాగుండేదేమో కదా, లేకపోతే మా ఇల్లు అటు సైడ్ ఉన్నా బాగుండేదేమో. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఎందుకని అలా? ఏ నీకు లేదా అలా ఉండాలని? ఊరికే. అండ్ ఇంకా త్రీ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హెడేక్లో కూడా అవసరమా లైవ్ అనిపిస్తుంది.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఆహా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం భగవతే. విపరీతంగా మెడ నొప్పి లేస్తుంది, కళ్ళు నొస్తున్నాయి. ఆహా, ఉంటుంది ఉంటుంది అంటుంది శృతి. లైక్స్ ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరండి మీరు? అయినా లైక్ ఇచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఇంకా ఉంటారా? వెళ్ళిపోతారు కానీ కదా. ఇంకేంటి ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్నారా? లైవ్ చూడకపోయినా పర్లేదు, లాంగ్ వీడియోస్ చూడరు చాలు. Hi friends, welcome to live chat. Live చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. త్రీ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఫటాఫట్గా చేయండి, నేను దబ దబా ఆన్సర్ ఇచ్చేస్తాను. I'm from Nakrekal. Oh okay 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 Shruti. నిద్ర వస్తుంది. సరే ఉంటాను. ఇంకా మన లైవ్కి ఎవరు రారు, సపోర్ట్ చేయరు. సో అందుకని లైవ్ అయితే క్లోజ్ చేసేస్తున్నా. ఇంకా నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. మరొక మంచి టైం చూసుకొని లైవ్ అయితే చేస్తా, ఓకేనా? Bye bye, thank you so much. Bye Shruti. And ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న మా అన్నయ్యకి అందరూ విష్ చేయండి. I wish you many more happy returns of the day my dear అన్నయ్య.
ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని నీ చెల్లిగా మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. ఇంకా ఎవరున్నారు లైవ్లో? మీరు కనుక మాట్లాడితే నేను కూడా మాట్లాడతాను, లేదంటే లైవ్ క్లోజ్ చేసేస్తా. Hi friends, welcome to live chat. Live చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి. Game over. Yes, my game is over now. Gautami hello అంటుంది. హాయ్ గౌతమి, ఎలా ఉన్నావు? ఏం తిన్నావు? ఎక్కడున్నావు? బాగున్నారా అంటుంది. యా, నేను చాలా బాగున్నా. ఇంటికి వెళ్ళావా మరి? And who is the winner in rangoli competition? And screen పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి గౌతమి గారు. ఎన్ని రోజులు ఎక్కడికి పోయావు? ఎక్కడికి పోయినా ఏడికి పోలే, ఇంట్లోనే ఉన్నా. ఇంకా ఇంటికి వెళ్ళావా? నువ్వు ఇంట్లోనే ఉన్నా. ఇంకా ఫ్రెండ్స్ త్రీ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. అండ్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. ఓకే బాయ్, మరి ఉంటాం. రేపటి లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. లైవ్ నువ్వు నిన్ననే నా ఇంకా ఎవరు లేరా? <laughs> లైవ్లో నువ్వు నేను ఇంకా ఎవరు లేరు అంటుంది. ఎస్, ఎవరు ఉండరు నా లైవ్కి, ఎవరు రారు. శృతి వస్తుంది అంతే. ఇంకా వస్తారు ఇద్దరు ముగ్గురు. రెగ్యులర్గా చేస్తే వస్తారు కానీ ఎప్పుడో ఒకసారి చేస్తుంటా కదా, సో అందుకని ఎక్కువ మంది రారు నా లైవ్కి. ఈరోజు నువ్వు వచ్చావు అనుకోకుండా. శృతి అయితే రెగ్యులర్గా వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి ఉంటాను. రేపటి లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Thank you so much for coming my live, coming into my live. ఓకేనా? బాయ్.